లో ఉన్నప్పుడు ఆ దావీదుపురం అనగా బెత్లెహేము. ఆ బెత్లెహేములో ఇంట ఉన్నాడా, సత్రంలో ఉన్నాడా, పశువుల పాకలో ఉన్నప్పుడా, లేదంటే మరో చోట ఉన్నప్పుడా, ఇంకొక చోట ఉన్నప్పుడా, పర్టిక్యులర్ ప్లేస్ రాయబడలేదు. కానీ ఏం రాయబడింది? దావీదు పురములో తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలం లేనందున. అంటే కన్నది పాపం ఎక్కడ కన్నదో తల్లి, ఏ దారిలో కన్నదో, ఏ బయట కన్నదో. ఎన్నో ప్రసవాలు మనం చూస్తుంటాం. బస్సులోని నిండు గర్భిణికి అకస్మాత్తుగా ఏమండి పెయిన్స్ వచ్చేయండి, లేబర్ పెయిన్స్ వచ్చేయండి, నొప్పులు వచ్చేయండి. మరి తప్పని పరిస్థితులలో మరి బస్సులోనే ప్రసవం చేశారండి. ఇలాంటి వార్తలు మనం వింటూ ఉంటాం. నడి రోడ్డు మీద ఒక స్త్రీ ప్రసవించిన ఘటనలు మనం చూసాం. ఆమె ప్రసవించడానికి స్థలం దొరకలేదా? యేసుక్రీస్తు క్రీస్తు దేవుని కుమారుని కనడానికి స్థలం లేదు. కనిన తర్వాత పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలోనికి మొదట వెళ్ళిందట. సత్రంలో వారికి స్థలం లేనందున ఆయన తీసుకొచ్చి పశువుల తొట్టెలో పరుండబెట్టెననుందా, పశువుల పాకలో ప్రసవించెననుందా? కానీ పాటల్లో మాత్రం పశుశాలలో పవళించినామని ఒక ఆయన మంచి పాట రాశాడు. కొంతమంది అయితే పశువుల పాకలో పుట్టాడని రాశారు. ఏదేమైనప్పటికీ యేసుక్రీస్తు జన్మించడానికే స్థలం అనేది ఒక స్థలం ఇవ్వలేదండి. ఎవరు కూడా ఒక ఇల్లు ఇవ్వలేదు ఆయన జన్మ కొరకు. సత్రంలో స్థలం లేదు, పరుండబెట్టడానికి పశువుల తొట్టే. ఆ పశువుల తొట్టె పాకలో ఉందని చెప్పగలమా? పశువుల తొట్టెలు పాకలోనే ఉంటాయా, బయట ఉండవా? బయట కూడా ఉంటాయి. కనుక ఆయన జన్మించినప్పుడు ఆయనకు స్థలం ఇవ్వలేదండి లోకం. అందుకే ఒక భక్తుడు రాశాడు మంచి పాట, అవని అంతా ఆయనదే, కానీ ఆయన స్థలం ఏది? అందరికీ హృదయం ఉంది, యేసుకి చోటేది. ఆయనకి ఏదో పెద్ద బంగ్లా ఉందనో పెద్ద ఇల్లు ఉందనుకున్నాడు ఒక శాస్త్రి, ప్రభు అనేతో వచ్చేస్తాను. అప్పుడు ఆయన అన్నది, నాయన నాకేదో ఉందనుకుంటున్నావు కదా, ఆకాశ పక్షులు గూళ్ళున్నాయి నాయన, నక్కలకు బొరియలున్నాయి నాయన, మనిషి కుమారుడు తలవాల్చుకున్నట్టుకు స్థలమే లేదు. అంటే ఈ మానవ సమాజంలో దేవుడు మానవాళిని ఇంత ప్రేమించినందుకు కొంత కూడా మానవుడు దేవుడిని ప్రేమించటం లేదా? ఇంత అవమానం తండ్రికి. యేసుక్రీస్తు జన్మకు స్థలం లేదు ఒకనాడు.